ప్రతిరోజు లలితా సహస్రనామం చదవడం వల్ల మహాఫలం. అలా వీలు కాకపోతే ప్రతి శుక్రవారం కూడా చదవలసిందే. పుణ్య ఘడియల్లో ఫలితం ఎక్కువగా ఉంటుందట. ఎలాగంటే మన కుటుంబ సభ్యుల జన్మ నక్షత్ర సమయాల్లో చదివితే కుటుంబ శాంతి, పౌర్ణమి నాడు చంద్రుని చూస్తూ చదవడం వల్ల సాక్షాత్తు లలితాదేవి ఎదురుగా పఠించినట్లే ఆ ఫలితం ఉంటుందని చెప్తారు. లలితాదేవికి కలువలు, మారేడు దళాలు, తులసి దళాలు, మల్లె పువ్వులు అంటే ఎంతో ఇష్టం. అలాగే నైవేద్యంగా పాయసం, పులగం, చిత్రాన్నం, దానిమ్మ, బూడిద గుమ్మడికాయ ప్రీతి, దక్షిణావృత శంఖం ఇత్యాదివన్నీ కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. అందుకనే లలితా సహస్రనామం చక్కగా విశేషంగా పవిత్రమైనటువంటి భావనతో భక్తితో మనము అందరం కూడా పారాయణ చేస్తే రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు.